Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మేము వచ్చేసి బయటికి వెళ్తున్నాం అనమాట. దానికోసం పిల్లని రెడీ చేశాను. పిల్లకి పర్కిని జాకెట్ అంటే చాలా ఇష్టము, ఇది దాని ఫేవరెట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చూసి చాలా రోజులు అయింది కదా, చూసి వద్దామనేసి ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంక ఇంటికి వచ్చేసాక ఇప్పుడైతే ఐస్ క్రీమ్ కొందనమాట. అది ఐస్ క్రీమ్ చూసిన వెంటనే ఇది పేచి పెట్టేసింది కొనమని. ఇంకా వెంటనే వచ్చి అందరికి ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకుంది. ఏమో మరి ఎందుకు వచ్చావు అయితే? అయినాపురమా? ఎవరు ఊరది? ఎవరిల్లు ఇది?
పిన్ని గారి ఇంటికి వచ్చానని చెప్పాలి.
ఎవరిల్లు?
ఇదే రిటర్న్ గిఫ్ట్.
బాగుందా అజ్జా? పిన్ని thanks చెప్పు, పిన్నికి thanks చెప్పు. నీకు నచ్చిందా? పిన్ని కటి చిన్న బెసరు తినిపించు. ఇంకా అలా సరదాగా కూర్చుని మాట్లాడుకుంటున్నాము. పిల్ల అయితే ఐస్ క్రీమ్ తింటుంది కదా, అందుకని దీని అయితే కింద కూర్చోబెట్టాను అనమాట. మొత్తం ఐస్ క్రీమ్ అంతా చేసి మళ్ళీ పాడు చేసేస్తుంది కదా అని ఇంకా కింద అయితే గొడవ ఉండదు, క్లీన్ చేసి ఇచ్చాను, కింద కూర్చోబెట్టి. ఇంకా అయితే దీని ఆటలన్నీ మొదలు పెట్టేసింది. ఇంకా ఏవేవో ఆటలు ఆడుతుంది, ఇప్పుడు పక్కేస్తుందట, క్లీన్ చేస్తుందట, అవన్నీ మాట్లాడుతుంది అనమాట ఇది.
అది ఎందుకు తీసు? సర్దుతున్నాడు. అది అక్కడ పెట్టాలి.
అది ఏంటి డబ్బా పెట్టాను.
అబ్బా ఎంత పని చేస్తున్నదో. అవి తీసి అక్కడ పెట్టాలి వంటింట్లో. మా బాబా గారు తింటారు. గిన్నెలు తోమాయి.
గిన్నెలు తోమగానే చిందులు ఎక్కువ.
ఇంకా మధ్యాహ్నం అయితే దీనికి భోజనం పెడుతున్నాను అనమాట. చుక్కలు చూపిస్తుంది అన్నం తినడానికి మాత్రం, చాలా చుక్కలు చూపిస్తుంది. అస్సలు గమ్మున అన్నం తిందో చూడండి ఎలా ఏడుస్తుందో. ఇది మొత్తం చీర కట్టుకుంటే చిందరవంద చేసిందని ఇంక మా చెల్లి తీసుకుని డ్రెస్ వేసుకున్నాను, ఫ్రీగా ఉంటుందని. ఈవేళ కొంచెం క్లైమేట్ కూడా బాగుంది, మాకు క్లైమేట్ కూడా సహకరించింది. క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉండడం వల్ల ఫ్రీగా అనిపించింది అనమాట. ఇంకా గోడ ఎక్కేసి కూర్చుని పెడుతున్నాను అనమాట. ఇంకా మా చెల్లితో కొంచెం మాట్లాడి, ఆ అత్తయ్య గారు అది మాట్లాడి, అందరితోటి మాట్లాడాక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము, రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే ఇంకా వచ్చేస్తున్నాం అనమాట.
మేము వచ్చేసి కార్లో వెళ్ళాము. అంటే ఎండ ఎక్కువ ఉంటుందేమో, పిల్లతో ఇబ్బంది పడతామేమో అని కార్ కార్లో వెళ్ళాం అనమాట. ఇంకా ఇదంతా యానం రోడ్డు హైవే అనమాట ఇదంతాను. చూడండి ఆంజనేయ స్వామి ఎంత పెద్దగా ఉన్నారో. లాస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ ఇది వరకు వెళ్ళిన వీడియో లాస్ట్ వీడియో చూస్తే అందులో కూడా చిన్న చిన్న క్లిప్స్ అన్నీ యాడ్ అయ్యి ఉంటాయి. ఇదంతా మొత్తం గోదావరి అనమాట. బ్రిడ్జు, పెద్ద బ్రిడ్జ్, హైవే పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది కదా అది. ఇదైతే చాలా భయము మా పిల్లకైతేను. బండి మీద వెళ్తే కళ్ళు మూసేసుకుంటుంది, అంటే అంత భయం అనమాట. అంటే పక్కన అటు ఇటు గోదావరి ఉంటుంది కదా, గాలి సౌండ్ అది దీనికి భయం వేసేస్తుంది, చెవులు మూసేసుకుని కళ్ళు మూసేసుకుంటుంది. బ్రిడ్జ్ దిగిపోయాక మళ్ళీ నార్మల్ అవుతుంది అనమాట. ఇప్పుడు సేమ్ అదే జరుగుతుంది. ఇంకా బ్రిడ్జ్ అయితే దిగిపోయాము. దిగిపోయి ఇప్పుడు యానం బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాము. అసలు యానం బీచ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. కానీ క్లైమేట్ మొత్తం మారిపోయింది కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి లేట్ అయిపోతుందేమో, మళ్ళీ ఎక్కడైనా వర్షం పడుతుందని ఇంకా బీచ్కి అయితే వెళ్ళలేదు. ఇంకొండి యానం వచ్చామన్నమాట. ఇప్పుడు మా చెల్లి వాళ్ళది అమలాపురం దగ్గర ఊరు. మొత్తం ఇప్పుడైతే మొత్తం ఇంకా వెళ్ళలేదనమాట.
ఇంక
క్లైమేట్ మొత్తం చూడండి, క్లైమేట్ ఎలా ఉందో, చాలా డల్గా ఉంది కదా. మళ్ళీ వర్షం పడింది అనుకోండి ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు అని చెప్పి ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడైతే ద్రాక్షారం వచ్చింది చూడండి, భీమేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. కానీ భోజనాలన్నీ చేస్తున్నాం కదా, దర్శనం అది చేసుకోకూడదని ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు. బయట నుంచి దర్శనం చేసుకున్నాము. ఇంకా బయట నుంచి అలా దండం పెట్టేసుకున్నాం అనమాట. భీమేశ్వర స్వామి మాకు చిన్నప్పటి నుంచి కూడా దర్శనం చేసుకోవడం బాగా అలవాటు అండి. ఎక్కడికి వెళ్ళినా సరే అలా అలవాటు దర్శనం చేసుకుని వెళ్ళడం. కానీ మార్నింగ్ అయితే దర్శనం చేసుకోవడం అవ్వలేదు, లేట్ అయిపోతుందని. ఇంకా పిల్లేమో ఆకలి ఆకలి అని ఏడుస్తుందని మా వారిని ఏమైనా ఇప్పించమని అడిగితే చల్ల బజ్జీలు తీసుకొచ్చారనమాట తినమని. ఇంకా అవైతే తింటున్నాము. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడైతే అక్వేరియం ఉంది. ఇది చూసి పిల్ల మంచి ఎగ్జైట్ అయిపోయింది. అంటే మామూలుగా దానికి ఇలాంటివి ఎప్పుడు చూడలేదు పుట్టిన దగ్గర నుంచి. ఇవన్నీ చూసి మంచి ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోయింది అనమాట. చూ వాటిని ఇలా ఇలా గట్టిగా కొడుతూ ఏదో కొంచెం దాని దాని ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది. ఇదేంటి అవేంటి మా అవన్నీ అడుగుతుంది అనమాట. ఇవి ఎందుకు ఉన్నాయి అవన్నీ అడుగుతుంది. నెక్స్ట్ అయితే ఈ బొమ్మ చూడండి, ఈ బొమ్మని ఈ బొమ్మ కావాలి కావాలి అని పేజీ పెట్టేసింది. వాళ్ళ ఇంట్లోంచి తెచ్చిస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక మళ్ళీ మామూలే కదా, కన్ని వంట చేసుకోవడం అన్నీ మామూలే కదా. ఇంటికి వచ్చేటప్పటికి మేము సెవెన్ అయింది. సెవెన్ ఇంటికి వచ్చాక క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. పక్కన అయితే అన్నం పెట్టేశాను. క్యారెట్ ఫ్రై ఎందుకు చేస్తున్నానంటే అవైతే కొంచెం గుమ్మున అయిపోతాయి, చిన్న చిన్న ముక్కల్లా తరిగినా అనుకున్నాను. ఇంకా క్యారెట్ అయితే చేస్తాను. ఈ పొట్టిదైతే దీనికి నిద్ర వచ్చేస్తుంది, అన్నం తిన్నాను పేచి పెట్టేస్తుంది. పొద్దు నుంచి బాగా అలసిపోయింది కదా, దానివల్ల ఏంటంటే ఇంక నిద్ర వచ్చేసి నేను పడుకుంటాను పడుకుంటానని ఏడ్చేస్తుంది అనమాట. అక్కడ చెప్తుంది కానీ పక్కన టీవీ పెట్టుకున్నారు మా వారు, ఇంకా టీవీ చూస్తున్నారు కదా, ఇంకా నేను సౌండ్స్ అయితే యాడ్ చేయలేదు. నెక్స్ట్ అయితే ఇంకా నైట్ రొటీన్ ఏముంది, డైలీ బాదం నానబెట్టాలి కదా, బాదం అయితే నానబెడుతున్నాను. బాదం అయితే పిల్లకి బాగా అలవాటైంది. మొన్న ఒకసారి నానబెట్టడం మర్చిపోయాను నేను నైట్ పడుకునే ముందు.
అప్పుడైతే ఇంకా నా నా బాదం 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 అని చాలా పాలు తాగడం కూడా మానేసింది.
అంటే ఈ మధ్య.
పాలు కూడా తాగడం మానేసింది అనమాట. పొద్దున్నే నాకు పాలు వద్దు పాలు వద్దు బాదం ఇచ్చి చాలు అంటుంది. ఇంకా బాదం ఇస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్ పెట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి పాలు స్కిప్ చేసేస్తూ ఉంటుంది, అలాగా దానికి మూడ్ బాగోకపోతేను. ఇంకా నేను కూడా ఏం అనట్లేదు, వదిలేస్తున్నాను. పాలు తాగితే తాగుతుంది, లేదంటే పేచి పెట్టేస్తుంది, లేకపోతే కక్కేస్తుంది. నేను బలవంతంగా పాలు పట్టించినా సరే అది కక్కేస్తుంది అనమాట. ఇంక ఈ పని అయిపోయాక రెస్ట్ తీసుకోవడమే. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video.